దారి మొత్తం నిండిపోతుంది. గుండంలోకి చెట్లు వేస్తున్నారు. ఈ ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. వెళ్ళే వాళ్ళు తొందరగా వెళ్ళి జాగ్రత్తగా స్వామివారిని మొక్కుకొని తమ గమ్యస్థానాలకు బాగా చేరుకోండి. నిదానంగా వెళ్ళండి, హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. బండ్లలో పోయే వాళ్ళు వేగంగా వెళ్ళొద్దండి. దయచేసి నిదానంగా పోయి నిదానంగా రండి. లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే స్వామివారు ఇంకా 4 రోజులు ఉంటారు మన కోసం. నిదానంగా వెళ్ళి నిదానంగా రండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరణ అభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
ఇది మన అనంతపురం జిల్లా నార్పల మండలం gugudu గ్రామంలో శనివారం రోజు మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోరిక మేరకు నాకైతే చాలా ఆనందం వేస్తుంది. మీకోసం ఎప్పటికప్పటి తాజా సమాచారాన్ని ఉంచుతున్నాను. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, చూసేసేయండి. జనాలు ఎట్లున్నారో చూడండి. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. చల్లటి వాతావరణం మధ్య ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మాటలైతే రావడం లేదు ఎక్కువ మాట్లాడడానికి. మొత్తం అంతా చూసేసేయండి.